ఘనంగా మాజీ ఎంపీ బోయినిపల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు మంగళవారం గన్నేరువరం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గంప వెంకన్న ఆధ్వర్యంలో మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు బోయినిపల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి, స్వీట్లు పంచిపెట్టి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ స్వప్న సుధాకర్, మాజీ సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్, మాజీ డైరెక్టర్లు గొల్లపల్లి రవి, కొట్టే భూమయ్య, నియోజకవర్గ యూత్ ప్రధాన కార్యదర్శి టేకు అనిల్, సోషల్ మీడియా కన్వీనర్ పాలెపు అజయ్, సీనియర్ నాయకులు రాయమల్లు, మునిగంటి మల్లయ్య, పాసం బాలయ్య, బోయిని చంద్రం, కుంభం రమేష్, గర్సకుర్తి తిరుపతి, శ్రీను, పుల్లెల మల్లయ్య, బొడ్డు బాలయ్య, రామంచ ఈదయ, బూర శ్రీనివాస్, ఘర్షకుర్తి లచ్చయ్య, సమ్మట అనిల్, కుమ్మరి రాయమల్లు, మునిగంటి మల్లయ్య, పాసం బాలయ్య, నగునూరి మధు, బాబు, మునిగంటి సాయికుమారు, బోజ్జ అనిల్, శ్రీకాంత్, కుంభం రమేష్, గర్సకుర్తి తిరుపతి, శ్రీను, పుల్లెల మల్లయ్య అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కీలక పాత్ర వహించినటువంటి మా గౌరవ పూజ్యులు వినోదన్న గారు రాష్ట్ర సాధనలే కాకుండా తెలంగాణ అభివృద్ధి ప్రదాత, స్మార్ట్ సిటీ ప్రదాత. ఆయన ఎంపీ ఉన్న కాలంలో రాష్ట్ర ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్గా ఉండి రాష్ట్రంలో పరిపాలనలో కీలక భాగస్వామ్యం వహించి అభివృద్ధిలో ప్రదాత. ముఖ్యంగా గన్నేరువరం మండల రూపకల్పనకు ఆయన ముఖ్య పాత్ర వహించినటువంటి ఆయన జన్మదిన సందర్భంగా గన్నేరువరం ప్రజలు ఆయనని ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఆయనకి సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు జీవించి, జీవితకాలంలో, ఇప్పుడు ఉన్నటువంటి జీవితకాలం, రాబోయే కాలంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి, తెలంగాణకు కీలక పాత్ర వహించి తెలంగాణ అభివృద్ధికి ప్రదాతగానే నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా జై వినోదన్న.